అందరికీ నమస్కారం. From Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు ప్రత్యేకత ఏంటో తెలుసా అండి? మరి మన ప్రియతమ ఆంధ్ర కేసరి అని పేరు పొందినటువంటి ప్రకాశం పంతులు గారి యొక్క జయంతి రోజు. ఆయన పద్దెనిమిది వందల డెబ్భై రెండు ఆగస్టు ఇరవై మూడున పుట్టారు. పంతొమ్మిది వందల యాభై ఏడు మే ఇరవైన పరమపదించారు. సుప్రసిద్ధ స్వాతంత్ర సమరయోధుడు, ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి. నిరుపేద కుటుంబంలో పుట్టి కూడా వారాలు చేసుకుంటూ చదువుకుని ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయ్యారు. మరి పంతొమ్మిది వందల నలభై యాభై దశకాల్లో ఆంధ్ర రాజకీయాల్లో ప్రముఖంగా వెలుగొందిన వ్యక్తుల్లో ప్రకాశం గారు ఒకరు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనలో నిర్ణాయక పాత్ర పోషించారు. మద్రాసులో సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలో తుపాకీకి ఎదురుగా గుండె నుంచి ఆంధ్రకేసరి అని పేరు పొందారు. మరి అటువంటి మహనీయునితో మా కుటుంబం అనుకున్న సంబంధ బాంధవ్యాలతో మా తాతగారికి చాలా ఉంది, గాంధీ గారితో, ప్రకాశం గారితో. ప్రకాశం గారు, గాంధీ గారు మా మా కుటుంబాన్ని సందర్శిస్తూ ఉండేవారు, వచ్చినప్పుడల్లా కలుస్తూ ఉండేవారు. ఆ ఆ యొక్క పరిచయంతో నేను కూడా ఆ చరిత్ర అంతా తెలిసిన దాన్ని కనుక వారిద్దరిని పురస్కరించుకొని మా తాతగారు మరి ఈయన అడుగుజాడల్లో, గాంధీ గారు అడుగుజాడల్లో నడిచిన వ్యక్తి, గ్రామ స్వరాజ్యాన్ని నడిపిన వ్యక్తి. ఏదో భక్తిపూర్వకంగా ఒక పాట పాడదాం అనిపించింది ప్రకాశం గారిని పురస్కరించుకుని ఆయన జయంతి సందర్భంగా. మరి మీరు కూడా వింటారని, మీరు కూడా తెలుసుకుంటారు విషయాలని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో చివరిదాకా వినండి, ఇన్ఫర్మేషను పెడుతున్నాను కూడాను. ఆ రోజుల్లో మా తాతగారు రచనలు కూడా చేశారు. ఆయన చిరకాలం ఉన్న జీవించినంతకాలం కూడా ఏదో ఒకటి రాస్తూ ఉండేవారు పద్యాలు, మనసు మనుగడ అనేది. దాంట్లోని కొన్ని విషయాలు అండర్లైన్ చేశారు మన వాళ్ళు ఎవరో, దాన్ని కూడా చూపించడం జరుగుతుంది. కొన్ని పేజీలు వారితో ఉన్నటువంటి అనుభవాలు అన్నమాట, గాంధీ గారితో, ప్రకాశం గారితో వాళ్ళు ఏమేమి ఏమని చెప్పారనే విషయాలు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చివరిదాకా చూడండి. నచ్చుతుంది, నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇది నేను చెప్పుకోవాలి కనుక చెప్తున్నాను, ఏమనుకోకండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రకాశం గారి దండియాత్రను పురస్కరించుకుని నేను ఒక పాట పాడుతున్నాను, వినేసేయండి.
మరి వేదంలా ఘోషించే గోదావరి, అమరధామల్లా శోభిల్లే రాజమహేంద్రి. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామల్లా శోభిల్లే రాజమహేంద్రి. శతాబ్దాల చరిత గల సుందర నగరం, శతాబ్దాల చరిత గల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామల్లా శోభిల్లే రాజమహేంద్రి.
రాజరాజ నరేంద్రుడు కాకతీయులు, తేజమున్న మేటి దొరలు రెడ్డి రాజులు, గజపతులు నరపతులు ఏలిన ఊరు, ఆ కథలన్నీ నినదించే గౌతమి హోరు. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామల్లా శోభిల్లే రాజమహేంద్రి. శ్రీవాణి గిరిజాశ్చిరాయ దదతో వక్షో ముఖాంఘేషు ఏ లోకానాం స్థితి మానహస్తవిహతాం స్త్రీపుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తాయ స్త్రీపురుషాత్ సంపూజితావస్సురైః భూయాసు పురుషోత్తమాంబుజ భవ శ్రీకంధరాः శ్రేయసే. ఆది కవిత నన్నయ్య వ్రాసెనిచ్చట, శ్రీనాథ కవి నివాసము పెద్ద ముచ్చట. ఆది కవిత నన్నయ్య రాసెనిచ్చట, శ్రీనాథ కవి నివాసము పెద్ద ముచ్చట. కవి సార్వభౌములకిది ఆలవాలము, కవి సార్వభౌములకిది ఆలవాలము, నవ కవితలు వికసించే నందనవనము. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామల్లా శోభిల్లే రాజమహేంద్రి. ఉప్పు సత్యాగ్రహం దండి సత్యాగ్రహం వందే మాతరం వందే మాతరం. పదండి దండయాత్రగా పదండి దండు దండుగా, ప్రకాశ సింహ గర్జన దిగంతరాలు నిండగా. పదండి దండయాత్రగా పదండి దండు దండుగా, ప్రకాశ సింహ గర్జన దిగంతరాలు నిండగా. ఇది ఉప్పు కాదురా నిప్పురా, దొరల పాలి ముప్పురా, ఇదే మన బానిస బంధనాలు విప్పురా. ఇది దావాగ్ని జ్వాలరా దావాచల ఏరురా, పరపాలన పీడనమే మసిగా మసిగా కాల్చునురా. పదండి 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 దండయాత్రగా, పదండి పదండి దండు దండుగా. మన తల్లిని మన చెల్లిని కాటేసిన త్రాచులు, మన కలిమిని మన బలిమిని కబళించిన నీచులు, ఈ పిడికెడు ఉప్పు చూసి గడగడలాడాలిరా, స్వాతంత్రపు జేగంటలు గణగణమోగాలిరా. పదండి దండయాత్రగా పదండి దండు దండుగా, పదండి దండయాత్రగా పదండి దండు దండుగా. ఆయుధాల శక్తి కన్న ఆత్మశక్తి మెండురా, అలనాడిది చాటి చెప్పే టంగుటూరి గుండెరా. ప్రతి మనిషి ఈనాడొక ప్రకాశమై వెలుగురా, ఒక్క గుండె వెయ్యి గుండ్లు ధిక్కరించి గెలుచురా.
పదండి దండయాత్రగా పదండి దండు దండుగా, పదండి దండయాత్రగా పదండి దండు దండుగా, ప్రకాశ సింహ గర్జన దిగంతరాలు నిండగా, ప్రకాశ సింహ గర్జన దిగంతరాలు నిండగా, ఉప్పు సత్యాగ్రహం దండి సత్యాగ్రహం వందే మాతరం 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 వందే మాతరం. భారత్ మాతాకి జై.
జై హింద్, జై హింద్, జై హింద్.
ఇక్కడ పొందుపరిచిన అంశాలన్నీ మా తాతగారి జీవితానుభవంలో ఉంది. మేము కొంతమంది పేర్లు విన్నాము, చూసాము కూడా. ఈ వీడియోని చూసిన వారందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఓపికగా చక్కగా మీరు కూడా తెలుసుకుంటారని కొన్ని విషయాలను పొందుపరచడం జరిగింది. మరొక్కసారి ప్రకాశం గారికి, మా తాతగారికి నివాళులు సమర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. చూస్తూనే ఉండండి అమ్మా videos. Kusuma Kumari is at Kusuma nine nine seven. Keep watching my channel, like, share, comment and subscribe. We will meet again in the next video.